హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ నమస్తే. ముందు రోజు డెమో చేశారు కదా, టాపిక్ ఏంటంటే మనకి జగన్మోహన్ రెడ్డి ఆయన బర్త్డే రాబోతుంది కదా, రేపు కాక ఎల్లుండి ఆదివారం, అది ఇరవై ఒకటో తారీఖు. దాని మీద సిడిపి ఫోటో ఎడిటింగ్ తీసుకొచ్చాను. మీ ఫోటోలు ఎలా పెట్టుకోవాలో, మీ నేమ్స్ మీ నేమ్స్ ఎలా రాయాలో చూపిస్తాను. కింద డిస్క్రిప్షన్లో పెడతాను, కింద టెలిగ్రామ్లో పెడతాను. నా ఛానల్ మీరు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయండి చూడండి మీరు. ఓకే ఫ్రెండ్స్, ముందు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఈ యాప్ తీసుకోండి, ఫోటో ఎడిటర్. ఈ యాప్ మీద లేకపోతే నా దగ్గర డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇదిగోండి, దీనికి క్లిక్ చేయండి, దీనికి క్లిక్ చేయండి. ఆరు పన్నెండు మూడు వందల యాభై ఓకే చేసుకోండి. ఇలా వచ్చింది బ్యానర్ సైజు కనబడుతుంది కదా. ఇలాగా ఇక్కడ నేమ్ అని ఫోటో ఉండిద్ది, దీంట్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మూడు టాస్క్ దీంట్లోకి వెళ్ళండి. వెళ్ళి ఇప్పుడు మీరు ఏం చేయాలంటే, ఇదిగోండి మీకు చెప్పా కదా సైజు, ఆ సైజు తీసుకోండి. ఇదిగో ఫ్రెండ్స్ దొరికింది ఇది. ఇదిగో ఫ్రెండ్స్, మొత్తం నేను వాడిన మెటీరియల్ మొత్తం ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదిగోండి చూసారు కదా ఎలా ఉంది, వేరే లెవెల్ ఉంది కదా బ్యానరు, ఆయిల్ ప్రింట్ బ్యానరు. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఇక ఫోటో ఉంది కదా మన బడ్జెట్లో Jagan sir Jagan sir photo, ఆ ఫోటోని తీసేసి మీ ఫోటో ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు గుర్తుంది దీనికి ఇచ్చేయండి. ఇదిగోండి ఈ ఫోటో తీసుకున్నాను. ఈ ఫోటో తీసుకొని ఇదిగోండి ఇలా తీసుకున్నాను నా ఫోటో. నా ఫోటో తీసుకొని దీన్ని ఇలాగా సెంటర్లో పెట్టాను. ఇలాగా చూడండి, ఇలా ఇలా నుంచి కొంచెం పెంచుకోండి. ఇలాగా దీన్ని ఫ్రంట్ బ్యాక్ చేసుకోండి. ఫ్రంట్ బ్యాక్ చేసుకుని దీన్ని ఇలా లాక్ పెట్టండి. చూసారు కదా, ఇలా పెట్టుకోండి, కొంచెం చూసుకోండి. ఓకే, ఇలా పెట్టుకోండి మీ ఫోటో కూడా. ఓకే ఫ్రెండ్స్, మీ అది మీ బర్త్డే అయినా లేకపోతే మీ పెళ్ళిళ్ళు ఉంటాయి కదా, మ్యారేజ్ డే అయినా దాన్ని కూడా చూసుకోవచ్చు. ఇలాగా ఇది తీసేసి బట్టలు తీ పేర్లు తీసేసి, ఈ పేర్లు ఉంది కదా, ఈ పేర్లు లాక్ పెట్టుకోవచ్చు. ఇలాగా ఇక్కడ లాక్ పెట్టుకోవచ్చు ఇలాగా. ఇదిగోండి పేర్లు కనపడవు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇలాగా.
ఇదిగోండి, ఒకసారి ఒకసారి క్లారిటీ ఈ ఫోటో ఉంది కదా, ఈ ఫోటో ఎలా తీయాలో చూపిస్తాను. ఇక్కడ ఏం లేదు, ఇక్కడ లాక్ పెట్టండి, ఈ ఫోటోని ఇలా పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, అలా వచ్చేసింది. మీకు ఒకసారి క్లారిటీ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ పక్క తోరణాలు, ఈ పక్క తోరణాలే. ఇదిగోండి జగన్ అన్న, ఇదిగోండి హ్యాపీ బర్త్డే అండి జగన్మోహన్ రెడ్డి కింద రాసిన పేరు. ఇదిగోండి నా లోగో ఉండిద్ది, కేఎస్ఆర్ బెస్ట్ ఎడిటర్. ఇక్కడ నా ఫోన్ నెంబర్ ఉండిద్ది, దీంట్లో ఉండిద్ది, కింద యూట్యూబ్లో కూడా ఉండిద్ది. ఎవరు కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ చేయండి. మీకు అర్థం కాకపోతే కింద రిక్వెస్ట్లో పెడతాను ఫైలు, మీరు చూసి డౌన్లోడ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎలా డౌన్లోడ్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ రైట్ మార్క్ ఉందా, దీనికి ఇచ్చేయండి. ఇక్కడ డౌన్లోడ్ దీనికి ఇచ్చేయండి. ఫోర్ ఎంబీ వచ్చింది. ఇక ఫోటో ఉంది కదా, దీనికి ఇచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచి బ్యానర్లతో, మంచి వీడియోలతో, మంచి అప్లికేషన్తో, మంచి ఫోటోతో, మంచి వీడియోలతో మళ్ళీ వస్తా. వందే మాతరం, జై హింద్. మీ కేఎస్ఆర్ బెస్ట్ ఎడిటర్.